భారతం గత వైభవ శిఖరాల అంచుదాకా చేర్చుదాం. ఇహ పరాలతో కూడిన జీవనమే మన లక్ష్యం. ఆ లక్ష్యం చేరుదాకా ఆగకుండా సాగుదాం. ఇనుప కండరాలు సంఘశక్తి నినుమడించగా, ఉక్కునరాలే ఉద్యమ స్ఫూర్తి ప్రేరకాలుగా, విలాసాల మత్తు వదిలి వివేకుని బాట నడిచి స్వాభిమాన భారతాన్ని జగతిలోన నిలుపుదాం. స్వాభిమాన భారతాన్ని జగతిలోన నిలుపుదాం. దేవుడెక్కడున్నాడని నలుదిక్కుల శోధించే, దీన దళిత దుఃఖితులను దైవంగా దర్శించే, పంతాలెన్నున్నా మన గమ్యమొకటేనని ప్రపంచానికందించే సందేశం ఇదేనని స్వామీజీ వివేకుడు కలలుగన్న భారతం గత వైభవ శిఖరాల అంచుదాకా చేర్చుదాం. ప్రతి హిందువు సోదరుడని సగర్వంగా ప్రకటించి అన్నార్తుల అజ్ఞానుల కష్టాలను కడతీర్చి జగతిలోన భరతమాత నది దేవతగా నిలిపి హిందుత్వమే వసుధలోన మార్గదర్శి కావాలని, హిందుత్వమే వసుధలోన మార్గదర్శి కావాలని స్వామీజీ వివేకుడు కలలుగన్న భారతం గత వైభవ శిఖరాల అంచుదాకా చేర్చుదాం. ఇహ పరాల నొసగే ఇహ పరాలతో కూడిన జీవనమే మన లక్ష్యం. ఆ లక్ష్యం చేరుదాకా ఆగకుండా సాగుదాం. ఆ లక్ష్యం చేరుదాకా ఆగకుండా సాగుదాం. భరత్ మాతాకి జై.